దేవునికి స్తోత్రం. సర్వాంగ సుందరుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహోన్నతమైన వాగ్దానం. దేవుని ఎదుట యోగ్యునిగా కనపడటకు జాగ్రత్త పడుము. రెండు తిమోతి రెండో అధ్యాయం పదిహేను వచనం. ప్రియా సర్వాంగ సుందరుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరంతా క్షేమంగా ఉన్నారు కదూ? మంచి దేవుడు, మహాదేవుడు, కృపగల దేవుడు, దయగలిగిన దేవుడు మన యేసయ్య. మన ఎడల ఎంతో కృపను కనికరమును అనుగ్రహిస్తున్న గొప్ప దేవుడు ఆయనే. యోగ్యునిగా ఉండాలని కోరుకుంటున్న గొప్ప దేవుడు. దేవుని ఎదుట యోగ్యునిగా కనపడటానికి మీరు జాగ్రత్త పడండి దేవుని బిడ్డలారా. ఆత్మీయ కుమారుడైన తిమోతికి పౌలు గారు ఎన్నో హెచ్చరికలు ఇచ్చారు. వాటిలో శ్రేష్టమైనది యోగ్యునిగా కనపట్టకు జాగ్రత్త పడుము, జాగ్రత్త పడుము అంటున్నాడు. మనమందరము ఒక దినమున దేవుని ఎదుట నిలబడవలేను. న్యాయపీఠం ఎదుట మన జీవితములను గూర్చి లెక్కను అప్పగించాలి. మనం పుట్టినది మొదలుకొని మరణించే వరకు గల క్రియలన్నిటినీ దేవుడు తీర్పులోనికి తేగల గొప్ప దేవుడైన దేవదేవునికి మహిమార్థంగా యోగ్యునిగా కనపడటానికి అనుదినము దినదినము ప్రభులో ప్రభుతో కొనసాగండి. తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకము భూలోకమును తీర్పు తీర్చబోయేడు ఒక దినము నిర్ణయించబడి ఉన్నది దేవదేవుని బిడ్డలారా. అంతేకాదు, తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేవునితో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావలేను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దినమును మనము సిగ్గుపడకుండా ధైర్యముగా ఆయన సన్నిధానంలో నిలబడి నేను యోగ్యునిగా జీవించితనని సాక్ష్యం చెప్పగలమా మనం? కొందరిని గూర్చి దేవునికి సాక్ష్యములు, బహుమానములు. దేవదేవుని బిడ్డలారా, నావు నీతిపరుడు, నిందారహితుడు, దేవునితో నడిచినవాడు. కాలేబును గూర్చిన సాక్ష్యం గొప్పది కనుక అతడు అడుగుపెట్టిన దేశము అతనికి అతని సంతానమునకును ఇచ్చేదనని దేవుడు వాగ్దానం చేశాడు. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు. ఇది యోబును గూర్చినటువంటి దేవుని సాక్ష్యం. దావీదును గూర్చి అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశంలో నీవు నెరవేర్చనని చెప్పి అతని గూర్చి సాక్ష్యం ఇచ్చిన మహిమాస్వరూపుడు మన దేవుడు. దేవదేవుని బిడ్డలారా, యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించువాడును తాను తవ్విన గోతిలో తానే పడిపోదునని దేవుని వాక్యం తెలియపరుస్తుంది.
దేవదేవుని బిడ్డలారా, మన దేవుడు మన ఎడల కృపను అనుగ్రహించగల దేవుడు. నీ చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి నువ్వు ఏనాడు కుంగిపోవద్దు. ఎందుకంటే నీ పక్షమున నిలబడింది మనుషులు కాదు దేవుని బిడ్డ, దేవాది దేవుడే నీ పక్షం నిలబడి ఉన్నాడు. దేవుడు పేతురును నీటిలో పడిపోవడానికి అనుమతించాడు, కానీ మునిగిపోనివ్వలేదు. నేడు నిన్ను కూడా దేవుడు మునిగిపోనిచ్చే దేవుడు కాదు, జయమిచ్చే గొప్ప దేవుడు. దేవుడు దానియేలు సింహాల బోన్లోని విసిరివేయటానికి అనుమతించాడు, కానీ వాటిని దానియేలును ఏమి చేయటానికి అనుమతి ఇవ్వలేదు. ఈరోజు నీ దేవుడు సమర్థుడు. అలాగే నీ జీవితంలో కూడా దేవుడు కొన్ని కష్టతరమైన పరిస్థితులు అనుమతిస్తాడు, కానీ ఎల్లప్పుడూ ఆయన నీతో కూడా ఉంటాడు, నీ పక్షాన ఉంటాడు. ఉన్నతమైన ఘనమైన సుందరమైన కార్యం చేయాలి గొప్ప దేవుడే. దేవుని ఎదుట యోగ్యునిగా కనపడటానికి జాగ్రత్త పడు. దేవుడు సంపూర్ణమైన కార్యమును పరిపూర్ణమైన కార్యమునిచ్చి నీకు జీవకిరీటాన్ని ఇవ్వగల గొప్ప దేవుడు. ప్రసందైన ప్రతి ద్వారంలో నీకు తెరిచి శత్రు బలవంతుల మీద జయమివ్వగల గొప్ప దేవుడు. నా జీవితంలో దేవుడు ఎంతో ఆదరణ చూపాడు. నేడు నీ జీవితంలో ఎన్నో గొప్ప కార్యములు చేయగల గొప్ప దేవుడు. దేవుని బిడ్డ, దేవదేవుడికి మహిమకరంగా, నీకు ఆశీర్వాదకరంగా ఇప్పుడే మీ హృదయాన్ని ఎత్తి, మీ రెండు చేతులు ఎత్తి దేవుని ప్రార్థించండి. దేవుని ఎదుట యోగ్యునిగా కనపడటానికి ఇప్పుడే తీర్మానం తీసుకోండి. పరిశుద్ధాత్మ దేవుని మహాకృప నేడు మీతో నిలిచి ఉండుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు, మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు అయిన మా ప్రియ ప్రభువా, ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన ధన్యకరమైన సమయాన్ని బట్టి మీ స్తోత్రాలు నాయన. మీ బిడ్డలమైన మమ్మల్ని జ్ఞాపం చేసుకున్న ఆయన ఈ ఉదయకాల ఈ ప్రార్థన ద్వారా మాకు జయమివ్వండి, విజయమివ్వండి. ఆనందాదరణ సంరక్షణ మీ బిడ్డలైన మాకు దయచేయండి. సంరక్షకుడా, ఆదరణకర్త, అద్వితీయ సత్య స్వరూప, మీ ఆశీస్సులు, మీ ఆశీర్వాదాలు, మీ దీవులు నిండుగా మెండుగా మీ బిడ్డలైన మాకు దయచేసి మేమేమైనామో అది మీ కృపే అయినాం తండ్రి. మీ చిత్త ప్రకారం మమ్మల్ని నడిపించండి. శోధనలోని కీళ్ళలోని మేము పడక, శోధనలోని కీడు నుండి మమ్మల్ని తప్పించి రక్షించి మాకు జయమిచ్చి విజయమిచ్చి దేవా మా ఎడల మీ కృపాకిరణాలు ఉదయింపచేసి కృపా అభిషేకం దయచేసి అందరి జీవితంలో మేలైన ఘనమైన కార్యాలు జరిగించమని యేసుక్రీస్తు ప్రభువారికి సర్వోన్నత నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.